అందరికీ నమస్కారం. గత రెండు మూడు రోజులుగా రాజధానిలోని పరిపాలనా విభాగమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ని విశాఖపట్నానికి, అలాగే లెజిస్లేషన్ని అమరావతిలోను, జ్యుడిషియరీని కర్నూలులో ఏర్పాటు చేస్తామన్నటువంటి ప్రకటన సూచాయిగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన తర్వాత, అలాగే తదనుగుణంగా కమిటీ కూడా, ఎక్స్పర్ట్ కమిటీ కూడా అలాంటి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏదో అమరావతిలో దారుణం జరిగిపోతున్నట్టు, మొత్తం ఈ రాష్ట్రం అంతా తగలబడిపోతున్నటువంటి పెద్ద ఆందోళనని మీడియా సాయంతో కొద్దిమంది వ్యక్తులు, అక్కడ పెట్టుబడులు పెట్టినటువంటి వ్యక్తులు విపరీతంగా జనాన్ని డైవర్ట్ చేస్తూ రాష్ట్రం పాడైపోతుంది, నాశనం అయిపోతుంది అని చంద్రబాబు నాయుడు తన కోటరీ, అలాగే తన సలహా మేరకి అక్కడ ఇన్వెస్ట్ చేసినటువంటి వ్యక్తులు ఆందోళన వ్యక్తం చేస్తూ తమ ఆందోళనని మొత్తం రాష్ట్ర ఆందోళనగా మలిచే ప్రయత్నం మీడియా సహాయంతో చేస్తున్నారు. అయితే సోదరులారా, ఈరోజు స్వతంత్రం అనంతరం డెబ్బై సంవత్సరాలు గడిచాక కూడా భారతదేశంలో గ్రామాలు కడు దయనీయంగా, కనీసం గుక్కెడు తాగునీరు లేక, చుక్క సాగునీరు లేక ప్రజలు అల్లాడుతూ, పంటలు పండక, ఉపాధి లేక, కనీస సౌకర్యాలు, విద్య, వైద్య సౌకర్యాలు లేక, రవాణా సౌకర్యాలు లేక పట్టణాల వైపు వలసలు వెళ్ళేటువంటి అనివార్య పరిస్థితి ఇప్పటి వరకు పాలకులు అవలంబించారు. ఫలితంగా జనం గ్రామాల నుంచి పట్టణాల వైపు పొట్టచేత పట్టుకుని వలసలు వచ్చిన కారణంగా పట్టణాలు విపరీతంగా పెరిగిపోయాయి. ఈ ఫలితంగానే గత ముప్పై నలభై సంవత్సరాల్లో బెంగళూరు, హైదరాబాదు, చెన్నై, బాంబే, పూణే, ఢిల్లీ ఇలాంటి మహానగ పూణే మహానగరాలన్నీ కూడా మామూలు మున్సిపాలిటీ స్థాయిలో ఉన్న నగరాలు మహానగరాల స్థాయికి ఎదిగిపోయి ఈరోజు అక్కడ ప్రతి చిన్న విషయానికి ఒక్క చినుకుపడ్డ ఆ నగరాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి, ఒక్క సంవత్సరం వర్షం పడకపోయినా ఆ నగరాల్లో ప్రజలు జీవించలేని పరిస్థితి, గంటల తరబడి ట్రాఫిక్ సమస్యలు, ప్రాణాపాయంలో కనీసం అంబులెన్స్లు కూడా వెళ్ళలేని పరిస్థితి, ఇంత దౌర్భాగ్య పరిస్థితి పట్టణాల్లో ఉంది. అయినా సరే పట్టణీకరణ ఎందుకు ప్రోత్సహిస్తున్నారంటే పట్టణాల్లో వీళ్ళ ఆస్తులు వీళ్ళు సంపాదించింది పది శాతం అయితే ఆ పట్టణాలు పెరగడం ద్వారా వీళ్ళకి పోగుపడ్డ ఆస్తులు తొంభై శాతం. ఫలితంగా వీళ్ళ ఆస్తులు ప్రజల్ని అనివార్యంగా గ్రామాల నుంచి పట్టణాల వైపు వలసలు వెళ్ళేటువంటి అనివార్య పరిస్థితి క్రియేట్ చేసి ఆ పరిస్థితుల ఫలితంగా ప్రజలంతా పొట్టచేత పట్టుకుని పట్టణాలకు వచ్చిన తర్వాత పట్టణాల్లో ఈ పట్టణాల్లో ఉన్న వాళ్ళ ఆస్తులు వందల రెట్లు, వేల రెట్లు, లక్షల రెట్లు పెరిగిపోతున్నాయి. ఆ విధంగా పోగుపడ్డ ఆ సంపదలో నుంచి తిరిగి కొంత భాగాన్ని తీసుకెళ్లి గ్రామాలకు గ్రామాలు, మండలాలకు మండలాలు వందల వేలాది ఎకరాలని రైతులు వెళ్ళిపోయిన తర్వాత ఆ గ్రామాలని, ఆ వ్యవసాయ పొలాల్ని, ఆ బీడు భూముల్ని మొత్తం వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. కాబట్టి ఒక పథకం ప్రకారం ప్రజల్ని గ్రామాల వైపు నుంచి, వ్యవసాయ రంగం నుంచి వాళ్ళకు అయిష్టత ఏర్పాటు చేసి రైతాంగాన్ని గ్రామాలు ఖాళీ చేయించి వాళ్ళ బిడ్డల్ని పట్టణాల వైపు పంపించి వాళ్ళు కూడా పొట్టచేత పట్టుకుని పట్టణాలు వెళ్ళేటువంటి పరిస్థితి అనివార్యంగా క్రియేట్ చేసి ఆ భూమి మీద ఆ రైతులకు ప్రేమ చనిపోయేటట్టు చేసి ఆ భూముల్ని మొత్తం వీళ్ళు కొనుగోలు చేస్తున్నారు. ఈరోజు నేను ఎలక్షన్ ముందు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. గుంటూరులో ఒక ఎకరా అమ్ముకున్న రైతు ఉదయగిరి లాంటి ప్రాంతంలో, కనిగిరి లాంటి ప్రాంతంలో, పామూరు లాంటి ప్రాంతంలో వంద ఎకరాలు కొనుక్కున్నారు. అదే ప్రాంతంలో వంద ఎకరాలు అమ్ముకున్న రైతులు వందలాది కుటుంబాలు భూమిలో అయిపోతున్నారు. ఇదంతా పథకం ప్రకారం జరుగుతూ ఉంది. గత నలభై యాభై సంవత్సరాలుగా హైదరాబాద్ అంతా ఎత్తున ఎందుకు పెరిగింది, బెంగళూరు అలా ఎందుకు విస్తరించింది, అలాగే చెన్నై కూడా అలా ఎందుకు విస్తరించింది, అక్కడ జనానికి సౌకర్యాలు చాలక మెట్రో ఎందుకు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది? ఆ మద్రాసులో కట్టిన మెట్రో స్థానంలో అలాగే హైదరాబాద్లో మెట్రో కట్టిన ఆ డబ్బుతో లేదు, బెంగళూరులో మెట్రో నిర్మించిన ఆ డబ్బుతోటి కొన్ని గ్రామాల్లో కొన్ని ప్రాజెక్టులు, ఒక్కో జిల్లాలో ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టుంటే ప్రజలు పట్టణాలకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఆ పట్టణాల్లో ఆ మెట్రో ప్రాజెక్ట్ కట్టాల్సిన పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కాబట్టి వీళ్ళంతా ఒక పథకం ప్రకారమే చేశారు తప్పనిచ్చి వాళ్ళకేం తెలియక కాదు. నేను చెప్పిన ఈ విషయాలు వాళ్ళకి నాలెడ్జ్ లేక కాదు, వాళ్ళకి స్పష్టంగా తెలుసు కాబట్టే వాళ్ళకు మేలు జరుగుతుంది. ప్రజలు ఎలా పోతే మాకెందుకు అంటే ఒక దురుద్దేశపూర్వకంగా ఆ రాజధానిని, ఆ నగరాల్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆ అవకాశాన్ని ఎన్నికల ముందు నుంచే దానికోసం సర్వశక్తులు ఎన్నికల్లో గెలిచారు. గెలిచిన తర్వాత రాబోయే నూట యాభై సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు సరిపడా అమరావతిని ప్లాన్ చేసుకున్నాడు. తను, తన కుమారుడు, తన మనవడు, తన మనవడు మనవడు కూడా బతికేటటువంటి ఒక విలాసవంతమైన జీవితాన్ని గడిపేటటువంటి ఒక ఒక వారసత్వ సంపదలాగా అమరావతిని ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లాన్ ఈరోజు కలలవుతుందని చెప్పేసి ఆ కడుపు మంటతో ఆక్రోశాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు వెలిపించుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, అది బంగారు బాతు అని. బంగారు బాతు ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి కాదు, గ్రామీణ రైతాంగానికి కాదు, నిరుద్యోగ యువతకు కాదు. బంగారు బాతు నీకు, నీ కుమారుడు లోకేష్కి, నీ మనవడు దేవాంశకి, ఆ తర్వాత వాళ్ళకి పుట్టబోయే సంతానానికి తప్పనిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి మాత్రం మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లో కాదు. నిజంగా మీరు అమరావతిని రాజధానిగా చేసి మిగతా ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని మీరు చెప్పే మాటలు నిజమైతే అమరావతిలో అన్ని వేల ఎకరాలు ఎందుకు సేకరించారు? ఈరోజు తాత్కాలికంగా అమరావతిని రాజధాని చేస్తారు, ఆ తర్వాత అక్కడే మొత్తం నిధులు కాన్సన్ట్రేట్ చేసి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తారు. పరిశ్రమలు అమరావతిలోనే పెడతా పెడుతున్నారు, బయటికి రావట్లేదని మీరే చెప్తారు. అక్కడే విద్యా సంస్థలు వస్తున్నాయి, అక్కడికి హాస్పిటల్స్ వస్తున్నాయి. కాబట్టి అనివార్యంగా ఇక్కడే పెట్టాల్సిన పరిస్థితి ఉంది ఇంకా అని చెప్పేసి మొత్తం మళ్ళీ అన్ని పరిశ్రమల్ని, అన్ని విద్యా సంస్థల్ని, అన్ని వ్యాపార సంస్థల్ని ఎక్కడ ఏర్పాటు చేస్తారు? కాబట్టి ఇది ఒక ఒక.